Hi friends, welcome the free earn. ఈ వీడియోలో వచ్చి రెండు ఆఫర్లు ఉన్నాయండి, అవి మీకు తెలియచేస్తా ఇప్పుడు నేను. ఈ వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో క్లియర్గా పూర్తిగా చూడండి, అలాగైతేనే మీకు ఎలా క్లెయిమ్ చేసుకోవాలో తెలుస్తుంది అనమాట. ఫస్ట్ వచ్చి టెలిగ్రామ్ ఓపెన్ చేయండి. టెలిగ్రామ్ ఓపెన్ చేస్తేనే @freeearn55 crypto అని ఇలా ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే నా టెలిగ్రామ్ ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. పైనే చూపిస్తుంది, బిట్ కాయిన్ లోగో అనేది ఉంటుంది నా టెలిగ్రామ్ ఛానల్కి. ఫస్ట్ వన్ వచ్చి ఈడ ఒక లింక్ పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆ లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకు ఇలా పేజీ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నేను ఆల్రెడీ క్లెయిమ్ చేసుకున్నాను. మీరు ఇక్కడ క్లెయిమ్ అనేది ఉంటుంది, అక్కడ క్లెయిమ్ చేసుకుంటేనే మీకు 0.01 USDT worth గల బిగ్ టైమ్ అనే కాయిన్ అనేది మీకు క్లెయిమ్ అవుతుందన్నమాట. అది కానీ క్లెయిమ్ అవుతుంది మీకు. తర్వాత వచ్చి ఇక్కడ చూడండి, 0.2 బిగ్ టైమ్ అనేది నాకు రిసీవ్ అయిందనమాట. తర్వాత వచ్చి సెకండ్ది వచ్చి మనం బైనాన్స్ ఓపెన్ చేసుకొని మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ గిఫ్ట్స్, సారీ ఫ్రెండ్స్, ఇక్కడ పైన సెర్చ్ బార్లో వచ్చి రెడ్ ప్యాకెట్ అని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎంటర్ చేయగానే మనకు ఇది ఓపెన్ అవుతుంది. నేను ఇక్కడ ఇచ్చిన కోడ్ ఉంది కదా, ఈ కోడ్ వచ్చి ఈడ ఎంటర్ చేయండి. BPBAC2B1JX అనమాట. క్లెయిమ్ చేయండి. ఇట్లా క్లెయిమ్ చేసుకోగానే మీకు వచ్చి 606 అంటే ఎంతనా రావచ్చు, 600 నాకు 602 వచ్చాయి. పెప్పే కాయిన్స్ అనేవి వచ్చాయన్నమాట. నాకు పెప్పే కాయిన్స్ అనేవి వచ్చాయి. ఇవి ఎంతసేపు ఉంటాయి ఎంతమందికో అని తెలియదు ఫ్రెండ్స్. మీరు వచ్చి తొందరగా క్లెయిమ్ చేసుకోవాలి. నేను టెలిగ్రామ్లో అప్డేట్స్ ఇవి వచ్చిన ఇట్లాంటి ఆఫర్స్ ఉన్న వెంటనే నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తుంటా కాబట్టి మీరు నా టెలిగ్రామ్లో జాయిన్ కాండి. జాయిన్ అయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీరు తొందరగా క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు క్లైమ్ అయిండేవి కానీ మీకు రిసీవ్ చేసుకునేవి కానీ చూపిస్తాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రిసీవ్ చేసుకునేవి చూపిస్తూ ఉంది. ఇక్కడ రిసీవ్ చేసుకున్నాను అనమాట. అలాగే డైలీ మనము 1000 పెప్పే కాయిన్స్ అనేవి ఎర్న్ చేసుకోవచ్చు. ఆ లింక్ కానీ ఇచ్చాను. ఇక్కడ ఈ రెండు అయిపోయిన తర్వాత పైనే ఉంటుందన్నమాట. ఇది 24వ తారీఖు అప్లోడ్ చేశాను. ఆల్రెడీ క్లెయిమ్ చేసుకుంటుండే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. దీని గురించి నేను వీడియో అనేది చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ దీని మీద క్లిక్ చేయగానే ఫస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్గా అవగానే గో టు యాప్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. స్టార్ట్ మీద ఇక్కడ కింద ఇక్కడ క్లిక్ చేస్తేనే ఫస్ట్ ఇలా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. తర్వాత మనం బ్యాక్ వచ్చి మళ్ళీ ఇంకోసారి క్లిక్ చేయాల్సి ఉంటుంది. 2 టైమ్స్ క్లిక్ చేయాలి ఫ్రెండ్స్. అలా అయితేనే మనకి క్లెయిమ్ అనేది అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా క్లెయిమ్ ఆప్షన్ అనేది చూపిస్తుంది. మనం క్లెయిమ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మనకు సక్సెస్ఫుల్గా క్లెయిమ్ అనేది అయిపోతుంది. అది వచ్చి రివార్డ్స్లో ఉంటుంది. రివార్డ్స్ అనేవి మనకు ఈరోజు క్లెయిమ్ చేసుకుంటే టుమారో రేపు అనేది మనకు క్లెయిమ్ అనేది అవుతాయి అన్నమాట. ఇక్కడ మోర్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ గిఫ్ట్స్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ రివార్డ్స్ అనేది ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ అనేది చూపిస్తూ ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ ఈరోజు క్లెయిమ్ అనేది చేసుకున్నాను. లేకపోతే నాకు డైలీ క్లెయిమ్ అయినాయి. ఈరోజు కానీ నేను 2 టైమ్స్ అనేది క్లెయిమ్ చేసుకున్నాను. అంటే మొన్న మొన్న వచ్చినవి ఈరోజు క్లెయిమ్ చేసుకున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో అర్థమైందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.